చాలు చాలు, చూసుకో చూసుకో చాలు.
కరీంనగర్లో మదర్ థెరీసా స్కూల్లో జరిగిన గొడవను మీరు ఇప్పటి వరకు చూశారు. ఆ స్కూల్ మీద జరిగిన దాడిలో దాదాపు ఫర్నిచర్ అంతా ధ్వంసం చేశారు. అసలు ఏం జరిగింది అంటే, ఆ స్కూల్కి వచ్చినటువంటి విద్యార్థి ఒక అతను స్కూల్ యూనిఫామ్ లేకుండా వేరే యూనిఫామ్లో స్కూల్కి వచ్చాడు. స్కూల్లో ఉన్న టీచర్ గారు యూనిఫామ్లో రాకుండా వేరే డ్రెస్ వేసుకొని ఎందుకు వచ్చావని అడిగారట. యూనిఫామ్ ఏది అని అడిగారట. ఆ విషయాన్ని ఆ కుర్రాడు తీసుకుని వెళ్ళి హిందూ మిత్రులకు తెలియజేశాడు. కొన్ని వందల మంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు మదర్ థెరీసా స్కూల్ మీదకి వచ్చి దాడి చేశారు. ప్రిన్సిపాల్ గారిని పట్టుకొని కొట్టారు. ప్రిన్సిపాల్ గారిని బలవంతంగా బయటికి తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నించి ఆయన నుదుటి మీద బొట్టు పెట్టారు. మదర్ థెరీసా స్కూల్లో ఉన్న ఫర్నిచర్ మొత్తాన్ని ధ్వంసం చేశారు. పోలీసులు వచ్చినా కూడా వాళ్ళు ఆగలేదు, వాళ్ళ దౌర్జన్యం ఆగలేదు. స్కూల్కి వచ్చేటప్పుడు యూనిఫామ్ ఉండాలి కదా, యూనిఫామ్ ఏది అని అడగడమే వాళ్ళు చేసిన తప్పు. ఇంట్లో ఉంటే వచ్చి కొడుతున్నారు క్రైస్తవుల్ని, చర్చిలో ప్రార్థన చేసుకుంటుంటే వచ్చి కొడుతున్నారు క్రైస్తవుల్ని, కాలేజీల్లో ఉంటే కొడుతున్నారు క్రైస్తవుల్ని, వీధిలో వెళుతూ ఉంటే కొడుతున్నారు క్రైస్తవుల్ని.
బస్టాండ్ల దగ్గర బైబిల్ పట్టుకొని నిలవబడితే కొడుతున్నారు క్రైస్తవుల్ని. హాస్పిటల్స్లో బైబిల్ పట్టుకొని నిలవబడినా క్రైస్తవుల్ని పట్టుకొని కొడుతున్నారు. ఇంట్లో భద్రత లేదు, ప్రార్థనా మందిరాల్లో భద్రత లేదు, వీధుల్లో భద్రత లేదు, బస్టాండ్లలో భద్రత లేదు, స్కూళ్లలో భద్రత లేదు, కాలేజీల్లో భద్రత లేదు, ఉద్యోగాలు చేసుకుంటున్న స్థలాల్లో భద్రత లేదు. ప్రజాస్వామ్య దేశంలో మన తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవుల పరిస్థితి ఎలా ఉంది? మేమేం తప్పు చేశాం? యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నాం, అదేనా మేము చేసిన తప్పు? ఎలాంటి జీవితాన్నైనా బాగా మార్చగలడాయన, ఆయన్ని నమ్ముకోండి అని మేము చెబుతున్నాం, అదేనా మేము చేసిన తప్పు? జై శ్రీరామ్ అనుకుంటూ తలలు పగలగొడుతున్నారు, జై శ్రీరామ్ అనుకుంటూ కాళ్ళు చేతులు విరగ్గొడుతున్నారు, జై శ్రీరామ్ అనుకుంటూ ప్రార్థనా మందిరాలకు నిప్పు పెడుతున్నారు, జై శ్రీరామ్ అనుకుంటూ ఆడవాళ్ళని నగ్నంగా నడి రోడ్ల మీద నడిపిస్తున్నారు, జై శ్రీరామ్ అనుకుంటూ రంగు నీళ్లు ముఖాన్ని కొడుతున్నారు, జై శ్రీరామ్ అనుకుంటూ జై శ్రీరామ్ నినాదం చేయమని చెప్పి చిన్న పెద్ద తేడా లేకుండా దాడి చేస్తున్నారు. క్రైస్తవులు ఆరాధన జరుపుకునే ప్రార్థనా మందిరాల మీద జై శ్రీరామ్ అని రాస్తున్నారు. ముస్లిం మసీదుల దగ్గరికి వెళ్ళి జై శ్రీరామ్ అని నినాదాలు చేస్తున్నారు. రాముడు అదే చెప్పారా? క్రైస్తవులను కొట్టండి, ముస్లింలను కొట్టండి, దళితుల నోళ్లలో మూత్రాలు పోయండి, గిరిజన ఆడబిడ్డల్ని నడి రోడ్డు మీద నగ్నంగా నడిపించండి అని రాముడు చెప్పాడా మీకు? మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు హిందూ మిత్రులకి. జిహాద్ అనుకుంటూ కొన్ని ఉగ్రవాద సంస్థలు, ఆల్ఖైదా కావచ్చు, ఐసిస్ కావచ్చు, ముజాహిదీన్ కావచ్చు, మనుషులను చంపుతూ తిరుగుతూ ఉన్నాయి. వాళ్ళ మీద నిషేధాన్ని విధించారు. మరి మీరు జై శ్రీరామ్ అనుకుంటూ అదే పని చేస్తున్నారు కదా. తిండి లేని వారికి ఏమైనా అన్నం పెడుతున్నారా? వస్త్రాలు లేని వారికి ఏమైనా వస్త్రాలు పంచుతున్నారా? బతకడం కష్టంగా ఉన్న వారికి ఏమైనా ఇల్లు కట్టిస్తున్నారా? హాస్పిటల్లో ఉన్న వారికి ఏమైనా వైద్యం చేయిస్తున్నారా? చదువుకునే స్తోమత లేని పిల్లలకి ఏమైనా చదువు చెబుతున్నారా? జై శ్రీరామ్ అనుకుంటూ ఒక్క త్రాగుబోతును మార్చారా? జై శ్రీరామ్ అనుకుంటూ ఒక్క దొంగను మార్చారా? జై శ్రీరామ్ అనుకుంటూ ఒక్క హంతకుణ్ణి మార్చారా? జై శ్రీరామ్ అనుకుంటూ ఒక్క కాపురాన్ని నిలబెట్టారా? జై శ్రీరామ్ అనుకుంటూ విద్యార్థుల బ్రతుకుల్లో ఏమైనా మార్పులు తీసుకొని వచ్చారా? దేశం కోసం, ధర్మం కోసం మీరు చేసింది ఏమైనా ఉంది అంటే జై శ్రీరామ్ అనుకుంటూ మా ప్రాణాలు తీయడమే కదా. మీరు ఈ విషయాన్ని మనసు పెట్టి ఒక్కసారి ఆలోచన చేయండి.
నిన్నగాక మొన్న ఆర్ఎస్ఎస్ కార్యకర్తని ఒక అతన్ని అరెస్ట్ చేశారు. దాదాపు ఏడు వందల ఎనిమిది వందల కిలోల బాంబులు తయారు చేసే సామాగ్రిని అతని ఇంట్లో పట్టుకున్నారు. ఎందుకోసం ఇదంతా తయారు చేస్తున్నారు అని అంటే రాబోయే ఎన్నికల్లో బాంబు దాడుల్లో ఉపయోగించడానికి చేస్తున్నామని చెప్పారు. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. దయచేసి ఒక్కసారి మేమేం చెబుతున్నామో ఆలోచించండి. నూట నలభై ఒక్క కోట్ల మంది ప్రజలు, దాదాపు సగం కంటే ఎక్కువగా యువతే ఉన్నారు భారతదేశంలో. ఇవాళ చదువుకోవడానికి సరైన వసతులు లేవు. చదువుకున్న తర్వాత ఉద్యోగాలు చేయాలి అంటే నిరుద్యోగం వెంటాడుతోంది, వేధిస్తోంది. ఎంతో మంది ఆకలితో చచ్చిపోతున్నారు భారతదేశంలో. ప్రపంచ ఆహార నివేదిక సంస్థ ప్రకారంగా దాదాపు ప్రతిరోజు ఏడు వేల మంది ఆకలితో చచ్చిపోతున్నారు భారతదేశంలో. సంవత్సరానికి కోటి మంది ప్రాణాలు వదిలిపెడుతున్నారు. రైతన్నలు గిట్టుబాటు ధరలు లేక పంటల్ని రోడ్ల మీద పారబోసి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి నివాసం లేక ప్రపంచ దేశాలకు బానిసలు వెళ్ళినట్లుగా వెళ్ళిపోతున్నారు వెనకబడిన మన భారతదేశ ప్రజలు. ఇవేవి మీకు పట్టవా? జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా? జై శ్రీరామ్ అంటే ఉద్యోగం వస్తుందా? జై శ్రీరామ్ అంటే ఆర్థిక పరిస్థితి మారుతుందా? జై శ్రీరామ్ అంటే అనారోగ్యం తొలగిపోతుందా? ఇవాళ మన హాస్పిటల్స్ పరిస్థితి చూడండి, విద్యాలయాల పరిస్థితి చూడండి, రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారో చూడండి, అవినీతి వైపు చూడండి, లంచగొండితనం వైపు చూడండి. సమర్థవంతంగా పరిపాలించడం చేతగాని రాజు మతాన్ని అడ్డు పెట్టుకొని మనుషులను మభ్య పెడతాడు అంటారు. నరేంద్ర మోడీ అదే చేస్తున్నాడు. పది సంవత్సరాల కాలంలో భారతదేశాన్ని సర్వనాశనం చేసి వదిలిపెట్టారు. ఇది కేవలం ట్రైలర్ మాత్రమే అంటున్నాడు. పది సంవత్సరాల భారతీయ జనతా పార్టీ పరిపాలన కేవలం ట్రైలర్ మాత్రమే అయితే రాబోయే సినిమా ఎంత దారుణంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించమని హిందూ మిత్రుల్ని బ్రతిమలాడుతూ ఉన్నాను నేను. దాదాపు భారతదేశంలో పంతొమ్మిది రాష్ట్రాల్లో భయంకరమైనటువంటి దాడులు క్రైస్తవుల మీద జరుగుతున్నాయి. మణిపూర్ రాష్ట్రంలో ఏం జరిగిందో మీకు తెలుసు, అస్సాం రాష్ట్రంలో ఏం జరిగిందో మీకు తెలుసు, గుజరాత్లో ఏం జరిగిందో మీకు తెలుసు, ఛత్తీస్గఢ్లో ఏం జరుగుతుందో మీకు తెలుసు. ఇవాళ క్రైస్తవులు, ముస్లింలు, దళితులు, గిరిజనులు, బీసీలు బిక్కు బిక్కు అనుకుంటూ బ్రతుకుతున్నారు భారతదేశంలో. ఒకవైపు రాజ్యాంగాన్ని రద్దు చేస్తామంటున్నారు, క్రైస్తవులకి ముస్లింలకు ఉండే ఓటు హక్కు రద్దు చేస్తామంటున్నారు.
బ్రతికితే హిందుత్వంలోనికి తిరిగి రావాలి, లేదా చావడానికి సిద్ధపడమని పిలుపునిస్తున్నారు. దొంగలను, నరహంతకులను, వ్యభిచారులను కొట్టినట్లుగా క్రైస్తవుల్ని, ముస్లింలని పట్టుకొని కొడుతున్నారు. ఎంతమంది పాస్టర్లను చంపేశారు, ఎంతమంది క్రైస్తవుల మీద దాడి చేశారు, ఎన్ని ప్రార్థనా మందిరాలను అపవిత్రపరిచారు. అదే మీ గుడుల మీద, మీ గోపురాల మీద ఇలా దాడులు చేస్తే మీరు ఊరుకుంటారా? మీ స్కూళ్ళ మీద, కాలేజీల మీద ఇలా దాడులు చేస్తే మీరు ఊరుకుంటారా? అంటే క్రైస్తవులను కొట్టినా వారి తరపున మాట్లాడేవారు ఎవరూ లేరు. క్రైస్తవులను పొడిచినా వారి తరపున మాట్లాడడానికి ఎవరూ రారు. క్రైస్తవులను చంపినా వాళ్ళ తరపున ఎవరూ మాట్లాడరు. పరిశుద్ధ గ్రంథాలు తగలబెట్టినా వాళ్ళు ధైర్యం చేసి మాట్లాడరు. ప్రార్థనా మందిరాలను కూల్చివేసినా వాళ్ళు ధైర్యం చేసి మాట్లాడరు. వాళ్ళందరూ కూడా మాలమాదిగలు, కోయలంబాడీలు, వెనకబడిన కులాల వాళ్ళు యేసును నమ్ముకున్నారు అంటరాని వాళ్ళు. ఇదేగా మీ ధైర్యం? మా వెనక భారతీయ జనతా పార్టీ ఉంది, మా వెనక ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ ఉన్నాయి. ఈ దేశంలో మా బలం ఎక్కువ, మా జనం ఎక్కువ. మేము జై శ్రీరామ్ అంటే మా హిందువులందరూ వచ్చేస్తారు. మాకు ఒక ప్రైవేట్ ఆర్మీనే ఆర్ఎస్ఎస్ పేరుతో దేశంలో ఉంది. మాకు డబ్బు పెట్టే వాళ్ళు ఉన్నారు, పోలీసులు మా వాళ్ళు, లాయర్లు మా వాళ్ళు, అధికారులు మా వాళ్ళు, కోర్టులో జడ్జిలు మా వాళ్ళు. మేమేం చేసినా నడుస్తుందన్న కండ కావరం, అహంకారమే కదా మీరు ఇలా ప్రవర్తించడానికి కారణం. ఇవాళ ఏ మనిషి భూమి మీద వెయ్యేళ్ళు బ్రతకడు, జ్ఞాపకం ఉంచుకోండి. మీరైనా నేనైనా ఏదో ఒకరోజు చనిపోతాం. చనిపోయినప్పుడు నిజదేవుడు ఎవరో మనం తెలుసుకుంటాం. ఆయన ముందు నిలవబడ్డప్పుడు ఎంత ఏడ్చినా ప్రయోజనం ఉండదు. ఇవాళ క్రైస్తవ సహోదరుల్ని, ముస్లిం సహోదరుల్ని, దళిత, గిరిజన, బహుజన మిత్రుల్ని నేను ఒక విషయం అడుగుతున్నాను. ఖమ్మం ఎన్నికల బరిలో ఎంపీగా నేను పోటీ చేస్తున్నాను. వాస్తవంగా పది సంవత్సరాల క్రితం రాజకీయ నాయకుడిగా ఉన్న నేను, నాకు ఈ రాజకీయాలు వద్దు, ఈ రాజకీయాలతో నాకు అసలు అవసరం లేదు అనుకొని రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా పోటీ చేసిన తర్వాత పూర్తిగా రాజకీయాలను వదిలిపెట్టి యేసుక్రీస్తు సువార్త దళం పేరుతో దేవుని సన్నిధిలో సేవ చేసుకుంటూ గడిపాను. నేను రాజకీయాలు వదిలిపెట్టినటువంటి ఆ రోజే భారతీయ జనతా పార్టీ అధికారంలోనికి వచ్చింది. ఇప్పటికి రెండు సార్లు వాళ్ళు అధికారంలోనికి వచ్చారు. దేశాన్ని ఎంత నాశనం చేశారో మీకు తెలుసు. ఇవాళ నేను క్రైస్తవుణ్ణి అంటే అని చెప్పుకోవాల్సిన చెప్పుకోవాలంటే భయపడే పరిస్థితి. నేను ముస్లిం అని టోపీ పెట్టుకుని బయటికి వెళ్ళాలంటే భయపడే పరిస్థితి. నేను మాదిగని మాలని అని చెప్పుకోవాలంటే భయపడే పరిస్థితి. నేను కోయలంబాడిని అని చెప్పుకోవాలంటే భయపడే పరిస్థితి. మీరు నమ్మండి, దేవుడే సాక్షి. సేవలో ఉన్న పదేళ్లలో కనీసం న్యూస్ పేపర్ కూడా నేను చదవలేదు. టీవీలో వచ్చే రాజకీయ న్యూస్ గురించి కూడా నేను వినలేదు. నాకెందుకు రాజకీయం అనుకున్నాను. కానీ ఎప్పుడైతే మణిపూర్ రాష్ట్రాన్ని చూశానో, ఎప్పుడైతే భారతదేశంలో క్రైస్తవులు అనుభవిస్తున్న శ్రమలు కష్టాలు చూశానో, అధికారం అంతా రాజకీయంలోనే ఉంది కాబట్టి మన తరపున ఏ పార్టీ మాట్లాడట్లేదు, ఏ ఎమ్మెల్యే మాట్లాడట్లేదు, ఏ ఎంపీ మాట్లాడట్లేదు. చివరికి రిజర్వేషన్లతో ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలిచిన వాళ్ళు కూడా వాళ్ళ కాళ్ళ దగ్గరే బ్రతుకుతున్నారు తప్ప మన కష్టాల గురించి మాట్లాడట్లేదు అని నాకు ఎప్పుడైతే అర్థమైందో మళ్ళీ రాజకీయాల్లోనికి వచ్చాను. రేపు బీజేపీ గెలిస్తే దేశం ముఖస్వరూపమే భయంకరంగా మారబోతా ఉంది. ఇది హిందూ రాష్ట్రంగా మారితే, ఇక్కడ కేవలం హిందువులే ఉండాలి అన్న నినాదం వస్తే, పన్నెండు రాష్ట్రాల్లో వచ్చిన మత మార్పిడి బిల్లు ఉన్న స్థలాల్లో ఎంత భయంకరమైన పరిస్థితులు ఉన్నాయో అంతకు మించిన భయంకరమైన పరిస్థితి ప్రతి ఇంట్లోనూ మనం అనుభవించాలి. ఇవాళ ప్రతి సంఘ కాపరి కూడా ఈ విషయం గురించి ఆలోచించాలి. ప్రతి సేవకుడు, ప్రతి పాస్టర్ గారు ఈ విషయం ఆలోచించాలి. ప్రతి సంఘ పెద్ద ఈ విషయం ఆలోచించాలి. డినామినేషన్స్ పక్కన పెట్టండి, జమాతులను పక్కన పెట్టండి. రేపు మన పిల్లల బతుకేమవుతుందో ఆలోచించండి. మనం చనిపోతాం పదేళ్లకు, ఇరవై ఏళ్లకు. మన పిల్లలు ఎలా బ్రతకాలి ఈ దేశంలో? మన భావితరాల పరిస్థితి ఏంటి? మతం అనే మత్తు మందిని ఎక్కించి మనల్ని చంపడమే దేశభక్తిగా చూపెడుతున్నారే, వీళ్ళని ఎలా ఎదుర్కోవాలి? నూట నలభై మూడు కోట్ల భారతీయుల మధ్య ఐదు వందల నలభై మూడు మంది ఎంపీలు ప్రధానమంత్రికి బలాన్ని ఇస్తున్నారని రాజా అన్న చెప్పారు. సినీ హీరో రాజా అన్న, పాస్టర్ రాజా అన్న. నిజమే, ఆ ఐదు వందల నలభై మూడు మంది ఎంపీల్లో మన క్రైస్తవుల్లో ఒక్కడైనా ఉన్నాడా? ఒకవేళ ఉంటే భారత పార్లమెంటు సమావేశాల్లో ఎప్పుడైనా భారతదేశంలో క్రైస్తవుల మీద ఈ దాడులేంటి అని అడిగాడా? మీరు ఒక్కసారి ఆలోచించండి. కేవలం మీకోసం, కేవలం మన కోసం, కేవలం మన పిల్లల భవిష్యత్ కోసం రాబోయే ఈ ప్రమాదాన్ని ఎదుర్కోవడానికి ఖమ్మం నుంచి నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సమన్వయకర్తగా, రెబల్ అభ్యర్థిగా నేను బరిలోనికి దిగుతున్నాను. ఎక్కడ చూసినా క్రైస్తవుల మీద దాడులు, ఎక్కడ చూసినా ముస్లింల మీద దాడులు, ఎక్కడ చూసినా దళిత గిరిజన బహుజన ప్రజల మీద దాడులు. అధికారం వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళ చేతుల్లోనే ఉంది. డబ్బంతా వాళ్ళ చేతుల్లోనే ఉంది. ప్రభుత్వ వ్యవస్థలు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. ఈవీఎం మిషన్లు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. కేవలం దేవుడున్నాడన్న ధైర్యం మాత్రమే నా దగ్గర ఉంది. నేను మాట్లాడుతున్నది సత్యం, నేను మాట్లాడుతున్నది వాస్తవం కాబట్టి ఆ ధైర్యంతో నేను ముందుకు వెళుతున్నాను. ఒక్కొక్క ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో ఖమ్మంలో దాదాపు పన్నెండు లక్షల ఎనభై వేల ఓట్లున్నాయి. రెండు వందల నుంచి మూడు వందల కోట్లు ఖర్చు పెట్టడానికి ఇవాళ అన్ని పార్టీలు సిద్ధంగా ఉన్నాయి. బీజేపీ నుంచి ఒక వెలమైన పోటీ చేస్తున్నాడు వినోద్రావు, తెలుగుదేశం నుంచి ఒక కమ్మైన పోటీ చేస్తున్నాడు నామా నాగేశ్వరరావు, కాంగ్రెస్ నుంచి ఒక రెడ్డి అయిన శ్రీనివాసరెడ్డి తమ్ముడు ప్రసాద్ రెడ్డి పోటీలోనికి వస్తున్నాడు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇప్పటి వరకు ఒక్క బీసీ ఎమ్మెల్యే కాలేదు, ఒక్క బీసీ ఎంపీ కాలేదు, పంచాయతీ సర్పంచ్గా కూడా లేరు. కానీ ఈ జిల్లాలో సగం ఓట్లు బీసీలవే. ఆత్మగౌరవం లేకుండా వెన్నుపూసలు విరిగిపోయి వాళ్ళ కాళ్ళ దగ్గర బతుకుతున్నాం. పోస్టర్లు అంటించేది మనం, కరపత్రాలు పంచేది మనం, జేజేలు కొట్టేది మనం, వాళ్ళ కోసం ప్రచారం చేసేది, కేసులు పడేది, తలలు బాలు కొట్టుకునేది, చివరికి పోలింగ్ బూత్లో ఏజెంట్లుగా కూర్చొని ఓట్లు వేయించేది, ఓట్లేసేది మనమే. గెలిచిన తర్వాత వాళ్ళు మాత్రం కాంట్రాక్ట్ల మీద, కులాల మీద, వాళ్ళ కులాల మీద దృష్టి పెట్టుకుంటున్నారు తప్ప మన ఎస్సీలని కానీ, ఎస్టీలని కానీ, బీసీలని కానీ, క్రైస్తవుల్ని, ముస్లింలని, గిరిజనుల్ని, దళితుల్ని ఏమన్నా పట్టించుకున్నారో ఒక్కసారి ఆలోచించండి. అధికారంలోనికి వచ్చే వరకు ఒక మాట, వచ్చిన తర్వాత ఒక మాట, ఎంత అహంకారం చూపెడుతున్నారు. కాబట్టి నేను పార్లమెంట్కి వెళ్ళాలనుకుంటున్నాను. దయచేసి నేను పార్లమెంట్కి వెళ్ళడానికి నాకు సహాయం చేయండి. దయచేసి నేను పార్లమెంట్కి వెళ్ళడానికి, ఢిల్లీకి వెళ్ళడానికి సహాయం చేయండి. పార్లమెంట్లో నేను ఖచ్చితంగా భారత క్రైస్తవుల తరపున, భారత ముస్లింల తరపున, భారత దళిత గిరిజన బీసీల తరపున మాట్లాడాలి. దయచేసి నన్ను పంపించండి. వందల కోట్ల రూపాయల ఆస్తులు నా దగ్గర లేవు. ప్రచారం చేయడానికి నా దగ్గర ప్రచారం చేయడానికి కూడా ఖర్చులు లేవు. రెండు మూడు వందల కోట్లు పెట్టుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మీరున్నారన్న ధైర్యం, దేవుడున్నాడన్న ధైర్యంతో నేను ముందుకొచ్చాను. దయచేసి నాకు ఆర్థికంగా సహాయం చేయండి. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశంలో ఎక్కడున్నా ఈ ఖమ్మంలో ఎవరైనా మీ బంధువులు ఉంటే వారికి ఫోన్ చేసి అజయ్ బాబు ఇండిపెండెంట్గా సత్యం పక్షాన నిలవబడుతున్నాడు, అతనికి ఓటేయమని చెప్పండి. మీకు తెలిసిన వారు ఎవరున్నా దయచేసి అజయ్ బాబుకు మద్దతు ఇవ్వమని చెప్పండి. నేను ఒక్కనే ఖర్చు పెట్టుకోవడం నా వల్ల కాని పని. నామినేషన్కే పాతిక వేలు కట్టాలి. అక్కడి నుంచి నెల రోజుల ప్రచారానికి ఎంత ఖర్చు అవుతుందో మీరు ఆలోచించండి. వాహనాలు తిప్పాల్సి ఉంటుంది, కరపత్రాలు, పోస్టర్లు ప్రింట్ చేయాల్సి ఉంటుంది, నియోజకవర్గం మాత్రమే కాదు జిల్లా అంతా తిరగాల్సి ఉంటుంది, అనేక మంది కార్యకర్తలను వెంట పెట్టుకోవాల్సి ఉంటుంది. కనీసం వచ్చే వాళ్ళకు భోజనాలు పెట్టించాలి కదా, కనీసం వచ్చే వాళ్ళకి తాగడానికి మంచినీళ్ళు ఇప్పించాలి కదా, క్యాంపెయినింగ్ కోసం కనీసం తిరగాలి కదా. చాలా ఖర్చు అవుతుంది. వాళ్ళు రెండు వందల కోట్ల రూపాయలు, మూడు వందల కోట్లు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కనీసం నా దగ్గర ఒక కోటి రూపాయలు కూడా లేవు. దయచేసి ఆలోచించండి. నేను మీకోసమే పోరాడుతున్నాను, నేను మీకోసమే కొట్లాడుతున్నాను, రాబోయే మన భావితరాల కోసం కొట్లాడుతున్నాను. తలా కొంత సాయం పంపించండి, తలా కొంత సాయం. చాలామంది నేను ప్రార్థన చేస్తున్నాను అంటున్నారు. మంచిదే, ప్రార్థన చేయండి. దైవ ప్రార్థన చాలా బలమైంది, అది పరిస్థితులను మారుస్తుంది. అందరూ ప్రార్థన చేయండి. సాయం చేయగలిగిన వారు తప్పనిసరిగా సహాయం కూడా చేయండి. ఇప్పుడు పదివేలు పంపగలిగిన వారు ఉంటారు, మీరు లక్ష రూపాయలు ఇచ్చినా పెద్ద ఇబ్బంది లేని వాళ్ళు ఉంటారు. లేదు వెయ్యి రూపాయలే పంపగలిగిన వాళ్ళు ఉంటారు. లేదు కొంతమంది యాభై వేలు పంపగలిగిన సామర్థ్యం ఉంటుంది. మన జాతి కోసం నేను కొట్లాడుతున్నాను. మీకు తెలుసా నాకు ఎన్ని బెదిరింపులు ఉన్నాయో? మీకు తెలుసా నేను ఎన్ని అవమానాలు ఎదుర్కొంటున్నాను? ఒక రకంగా ప్రాణాలను పందెం కాసి నేను పందె ఎన్నికల్లోనికి వెళ్తున్నాను. చంపిన వాళ్ళు నన్ను చంపొచ్చు, ఏదైనా కావచ్చు. నాకు ఎవరు సహాయం చేసేవాళ్ళు లేరు. వాళ్ళకంటే కాంట్రాక్టర్లు కోట్ల రూపాయలు ఇస్తారు, పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ళు ఇస్తారు. నాకు ఎవరు ఇస్తారు చెప్పండి? నేను నిలవబడుతున్నాను. ఏదో నిలబడ్డాను అని చెప్పుకోవడానికి కాదు కదా, కొట్లాడడానికి నిలవబడుతున్నాను. బామ్సెఫ్ మీకు తెలుసు, భారతీయ ముక్తి పార్టీ.
వామన్ మిశ్రా గారు, అజయ్ బాబు నిలబడుతున్నాడు, ఇతని వాదనలో న్యాయం ఉంది, బాంసెఫ్ వాళ్ళంతా కూడా అజయ్ కండగా నిలబడండి అని పిలుపునిచ్చారు. ఇవాళ కొన్ని వేల మంది హిందువులు అజయ్ బాబు నువ్వు రా, నీకు మద్దతు ప్రకటిస్తామని తిరుగుతూ ఉన్నారు. ఇవాళ మరి క్రైస్తవ సహోదరులు, ముస్లిం సహోదరులు, చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, స్థిరపడిన వారు ఉన్నారు, పెద్ద పెద్ద దైవజనులు ఉన్నారు. మన వ్యవస్థ కోసం నేను కొట్లాడుతున్నాను. మీరు పంపే ప్రతి రూపాయికి నేను లెక్క చెప్తాను. దయచేసి నాకు ఆర్థిక సహాయం కావాలి, నన్ను ఢిల్లీకి పంపించండి, నేను ఢిల్లీకి వెళ్తాను. నిన్న ఒక పెద్ద ఆయన అంటున్నాడు, ఢిల్లీ కాదు కదా నిన్ను గల్లీ కూడా దాటనివ్వమంటున్నాడు. ఆ మాట చెప్పడానికి నువ్వెవరివి? దేవుడు నిర్ణయించాలి. రాజులను అధిపతులను నియమించిన దేవుడు, అడుక్కు తినే వాళ్ళను మహారాజులుగా మార్చిన దేవుడు, గొర్రెలు కాసుకునే వాళ్ళను రాజులుగా మార్చిన దేవుడు చెప్పాలి. మీరెవరు చెప్పడానికి? ఇవాళ నేను గల్లీలోనూ ఉంటానో లేకపోతే ఢిల్లీలోకి వచ్చి పార్లమెంటుని గడగడలాడిస్తానో చూద్దురు. కానీ మీరు మహబూబాబాద్ నుంచి రామ్దాస్ నాయక్ గారు కూడా మన అభ్యర్థిగా నిలవబడుతున్నారు. దయచేసి చేతులెత్తి చివరిసారిగా అడుగుతున్నాను, మీ వంతుగా నాకు సహాయం చేయండి. అధికారంలో పార్లమెంట్లో మనం ఉంటే నేను మాట్లాడతాను. రాజ్యాంగం గురించి ఏ చిన్న అంశం జరిగినా నేను మాట్లాడతాను. క్రైస్తవుల మీద ఏ చిన్న దాడి జరిగినా నరేంద్ర మోడీ గల్లా పట్టుకొని అడుగుతాను, లేదా రాహుల్ గాంధీ గల్లా పట్టుకొని అడుగుతాను. అవసరమైతే పార్లమెంటు ముందు ఆమరణ దీక్ష కూర్చుంటాను, లేకపోతే అదే పార్లమెంట్లో నా వల్ల కాకపోతే ఆత్మహత్య చేసుకుంటాను. కానీ దేశ ప్రజల్ని కాపాడుకుంటాను. నాకు ఒక్క అవకాశమే ఉంది. బిఏ ఎల్ఎల్బి చేశాను, విద్యావేత్తగా ఉన్నాను, విద్యావంతుడిగా ఉన్నాను, అన్ని విషయాల్లో పరిజ్ఞానం ఉన్న వ్యక్తిగా ఉన్నాను. నాకు ఒక్క అవకాశమే ఉండి బీసీ బిడ్డగా ఉన్నాను. నాకు సహాయం చేయండి. మాటలు కడుపు నింపు, ప్రైజ్ the lord, ఆమేన్ అన్న మాటలతో ప్రచారం చేయలేను. దయచేసి నిజంగా నన్ను ప్రేమిస్తే, నిజంగా నా మీద మీకు ప్రేమ ఉంటే తలా కొంత నాకు ఆర్థిక సహాయం చేయండి. అప్పుడే నేను ఈ పార్టీలను ఎదుర్కోగలుగుతాను. ఈ వీడియో దయచేసి అందరికీ షేర్ చేయండి. మీ వంతు సహకారాన్ని పంపించండి. Praise the lord.